యెహెజ్కేలు ఆరవ అధ్యాయము పదకొండు నుండి పద్నాలుగు వరకు ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ చేతులు చరిచి నేల తన్ని ఇశ్రాయేలు దుష్టమైన హేయకృత్యమును బట్టి అయ్యో అని అంగలార్చుము. ఖడ్గము చేతను కామము చేతను చేతను తెగులు చేతను వారు కూలుదురు. ఇశ్రాయేలు వారు వారికి కలిగే నష్టాలన్నిటి గురించి యాక్షన్తో యెహెజ్కేలు ప్రవక్తని దేవుడు చేయమంటున్నాడు. చేతులు చరిచి కాళ్ళు తన్ని అయ్యో అని అంగలార్చమంటున్నాడు కదా. ఇక్కడ పన్నెండవ వచనంలో దూరమునున్న వారు తెగులు చేత చత్తురు. ఎందుకు అంగలార్చటం అంటే దూరమునున్న వారు తెగులు చేత చత్తురు, దగ్గరనున్న వారు ఖడ్గము చేత కూలుదురు, శేషించి ముట్టడి వేయబడిన వారు క్షామము చేత చత్తురు. ఈ ప్రకారము నేను వారి మీద నా క్రోధమును తీర్చుకొందును. కాబట్టి వారి శరీరంలోనే ఎటువంటి శిక్ష వస్తుంది? దూరంగా ఉన్నవారు తెగులు చేత సస్తారంట, దగ్గర ఉన్నవారు ఖడ్గం చేత సస్తారంట, చెరలో ఉన్నవారు శేష
శేషం క్షామం
చేసి మరి ముట్టడిలో ముట్టడి వేయబడిన క్షామము చేత చెర. అర్థమైందండి? మూడు రకాలు వాళ్ళు. దూరం ఉన్నారు, దగ్గర ఉన్న వారికి, చెరలో ఉన్న వారందరికీ కూడా ఏం కలుగుతుంది?
మరణం
ఎందుకు? దేవుడు ఎవరినన్నా అన్యాయంగా శిక్షిస్తాడా? శిక్షించడు. ఎందుకు శిక్షిస్తాడు? సో దేవునికి విరోధమైన క్రియలు చేయకూడదు కదా. ఎందుకంటే ఈ ప్రజలందరూ కూడా పరిశుద్ధుడైన దేవుని పక్షంగా ఉండాలని, మనుషులు శాపగ్రస్తులైనప్పటికీ కూడా ఈ లోకం మట్టుకే కాదు కానీ ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నరుని యొక్క ఆత్మ ఆత్మ నరకానికి వెళ్ళాలి, ఎంతో శ్రమ ఉంది. సో దేవుడు మనిషిని సృష్టించిన నరకం కొరకు కాదు, ఎవరి కొరకండి? దేవుని కొరకు. దేవుని ఎరిగి కూడా, దేవుని చేత ఏర్పరచబడి కూడా, దేవుని చేత విమోచింపబడి కూడా, దేవుని యొక్క ఆశ్చర్య అద్భుతమైన క్రియలు చూసిన తర్వాత కూడా వీళ్ళు ఏం చేస్తున్నారండి? తప్పిపోతున్నారు. దేవునికి బదులుగా విగ్రహారాధన చేస్తున్నారు.
చేస్తాం.
అట్లా దేవునికి రోషాన్ని పుట్టిస్తున్నారు, దేవునికి కోపాన్ని పుట్టిస్తున్నారు. కాబట్టి చూడండి, యెషయా గ్రంథం యెషయా గ్రంథం నా ప్రజల్ని దేని కొరకు సృష్టించాను నేను?
నా మహిమ
ఎన్నో వచనం? నా మహిమ నిమిత్తం సృజించిన నా జనులను నా యొద్దకు తోడుకొని రండి. చూడండి ఎన్నో వచనం? నలభై
నలభై మూడు ఏడు.
నలభై మూడు ఏడు చదవండి.
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము.
వారిని
నేనే వారిని కలుగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే.
నేనే.
కన్నులుండి అంధులైన వారిని, చెవులుండి బదులైన వారిని తీసుకుని రండి.
బధిరులు బదిర్లు
చెవు
చెవులుండి
బదిలైన వారిని తీసుకుని రండి.
బదిరి అంటే ఏంటి?
చెవు.
చెవిటి వారు.
సర్వజనులారా, గుంపు కూడి రండి, జనములు కూర్చబడవలెను. వారిలో ఎవరు ఇట్టి సంగతులు తెలియజేతురు తెలియజేయుదురు?
చాలే చాలే. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని ఏం చేయాలి?
తెప్పించు.
మన మానవుని యొక్క సృష్టి రెండు రకాలు. ఒకటి భౌతికమైన సృష్టి. భౌతికమైన సృష్టిలో మనం అందరం కూడా భక్తిహీనులమే. అయితే దేవుడు విమోచించిన తర్వాత వారు దేవుని ఎరిగిన వారు, దేవుని సేవించటానికి వారు విమోచింపబడ్డారు. పాత నిబంధనలో ఇశ్రాయేల్ని దేవుడు విమోచించాడు. కొత్త నిబంధనలో అన్ని జనులైనప్పటికీ ఇశ్రాయేల్ అయినప్పటికీ కూడా అందరూ శరీర సంబంధులుగా ఉన్నప్పుడు క్రీస్తు యేసును మనకు బయలుపరిచి, క్రీస్తు యేసులో మన పాపాన్ని పరిహరించి, క్రీస్తు యేసునందుల విశ్వాసము ద్వారా మన పాపాలను క్షమించి మనల్ని పవిత్రపరిచి ఏం చేశాడండి? మనల్ని నూతనంగా సృష్టించాడు కదా. నేను శరీరంలో జన్మించాను, ఆ జన్మ ఎటువంటిది? పాపయుక్తమైనది. యేసుక్రీస్తు ప్రభులో తిరిగి జన్మ మరలా జన్మించాను, అదే జన్మ నూతన జన్మ, ఆత్మ జన్మ, ఆత్మ జన్మ కదండి. కాబట్టి ఆత్మ జన్మ జన్మించిన వారికి నరకం లేదు. ఆత్మజన్మ జన్మించిన వారికి స్వర్గం పరలోకం నిరంతరం ఉంటారు. ఆత్మజన్మ జన్మించిన వారు దేవుణ్ణి సేవించాలి. ఇప్పుడు కొత్త నిబంధనలో ఏ విగ్రహం వైపు వెళ్ళకూడదు. తర్వాత ఆత్మతో సత్యంతో మనం ఏం చేయాలి? ఆరాధన చేయాలి. ఆత్మతో సత్యంతో అర్థం అంటే అర్థం ఏంటంటే మనం ఎటువంటి బలులు కూడా అర్పించవలసిన అవసరం లేదు. అంటే కనబడని దేవునికి, అదృశ్యమైన దేవుడికి మనం ఏం చేయాలంటే నోటి మాటలతో తాను ఏ విధంగా మనల్ని విమోచించాడు, ఇంతవరకు ఆయన మనకు తోడుగా ఉండి నడిపించాడు, మనం జాగ్రత్తగా గమనించి దేవుణ్ణి మనం ఆరాధించేవారుగా ఉండాలి. కాబట్టి సృష్టి ఎన్ని రకాలు? రెండు. మనిషిని రెండు రకాల రెండు సార్లు సృష్టించాలి. మొట్టమొదటిగా శరీరంలో సృష్టించాడు, ఆత్మ చచ్చిపోయింది. అయితే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారంతా కూడా ఆత్మలో జన్మించారు, శరీరం చచ్చిపోయింది. శరీరం బ్రతికుంటే ఏం చచ్చిపోయింది? ఆత్మ చచ్చిపోయింది. ఆత్మ బ్రతికితే ఏం చచ్చిపోయింది? శరీరం. ఇక అందుకనే ఈ శరీరం నాకు అది కావాలి ఇది కావాలి అని కాదు. ఆత్మను బ్రతికించిన దేవుడే దేవుడు. ఆత్మని బ్రతికించిన దేవుడే మన రక్షకుడు, మన విమోచకుడు కదండి. ఈ లోకంలో ఆత్మల్ని బ్రతికించేది ఎవరు? యేసు ప్రభు ఒక్కడే. అందుకనే యేసునామం ప్రకటింపబడుతుంది, లోకమంతా కూడా ఏమవుతుంది? ప్రకటింపబడుతుంది. సో మనకు కూడా దేవుడు ఆ రీతిగా ప్రకటించినప్పుడు, నమ్ముకున్నప్పుడు దేవుని శక్తి మనలో పనిచేసిందా లేదా? చేసిన తర్వాత మనం రక్షణ పొందామా లేదా? ఇప్పుడు మన జన్మ ఆత్మీయ జన్మ, భౌతిక జన్మ? ఆత్మీయ జన్మ. ఇది శాశ్వతమైన జన్మ. ఈ జన్మకి ఆత్మీయ జన్మ జన్మించిన వారికి మరణం లేదు, ఇక మరణం లేదు. శరీర జన్మ జన్మించిన వారికి శరీరానికి పుట్టుక ఉంది, శాంతి, మరణం ఉంది. ఆత్మకి పుట్టుక ఉంది కానీ అది రెండో మరణం అంటే రెండో మరణం లేదు కదా.
మరణం
శరీరానికి పుట్టుక ఉంది, మరణం ఉంది.
మరణం
ఆత్మకి పుట్టుక ఉంది, లేదు.
మరణం
అది సంగతి. అయితే ఆత్మ జన్మ జన్మించకపోతే శరీరానికి మరణం ఉంది, ఆత్మకు కూడా మరణం ఉంది, రెండిటికి మరణం. అయితే కాబట్టి మనల్ని రక్షించి ఏర్పరచుకున్నాడు కనుక ఇశ్రాయేలు చేసినట్టు మనం చేయకూడదు. వారిని ఏం చేస్తున్నాడండి? దూరంగా ఉన్నవారిని, దగ్గరగా యెరూషలేములో ఉన్నవారిని, చెరలో ఉన్నవారిని, ముట్టడిలో ఉన్నవారి అందరికీ ఏంటండి శిక్ష.
శేషించి శేష
ఎందుకు ఆ శిక్ష? రెండు పదమూడవ వచనం. నే తమ విగ్రహముల మధ్యను తాము కట్టిన బలిపీఠముల చుట్టూను ఎత్తైన కొండలన్నిటి మీదను సకల పర్వతముల నడికొప్పుల మీదను పచ్చని చెట్లన్నిటి క్రిందను పుష్టి పారిన మస్తకి వృక్షములన్నిటి క్రిందను తమ విగ్రహములన్నిటికీ పరిమళ ధూపం వేసిన చోట్లన్నిటిలో పడి వారి జనులు హతులయ్యుండు కాలమున నేనే యెహోవానై ఉన్నానని మీరు ఎప్పుడు తెలుసుకుంటారంట? హతులైన ఏం చేస్తున్నారంటే దేవుని ఎరగని వారు అది చేస్తున్నారంటే ఓకే, వారికి కూడా శిక్ష తప్పదు. ఎరిగిన వారు తప్పు చేస్తున్నారంటే ఇంకేముంది? అట్లా ఉంది. మనం కూడా నిన్న కూడా చూసుకున్నాం కదా, మనం క్రీస్తుని ఎరగక ముందెవరు?
అవిధేయులు.
అవిధేయులు. క్రీస్తుని ఎరిగిన తర్వాత ఎవరు?
అవిధేయులు. అవిధేయులు.
ఏ ఇస్రాయేల్ ఎవరు? విమోచింపబడక ముందు బానిసలు, అవిధేయులు, దేవుని ఎరగిన వారు.
అవిధేయులు.
దేవుడు తను తాను మళ్ళీ బయలుపరచుకోవాల్సి వచ్చింది కదా. కొన్నిసార్లు వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత ఒక ఇంట్లో ఉన్నప్పుడు మీ డాడీ మీ ఇంటికి వచ్చాడు అనుకో, నువ్వెవరు అంటే ఎట్లా ఉంటుంది? అర్థమైందా? కాబట్టి దేవుణ్ణి ఎరగనట్టుండి ఏం చేస్తున్నారండి?
క్రియలు.
సో కాబట్టి మానవుడు మానవుని హృదయము ఆ రీతిగా మోసపోతుంది. మీకు నాకు దేవుడు ఈ మందిర ఈ సంఘము సహవాసం ఇవ్వటం, సో ఇవన్నీ వాక్య పరిచర్య అనుదినము. ఎందుకు ఆదివారానికి ఒకసారి ఉంటే చాలు కదా. ఏం కృప, ఆదివారం ఒకరోజు ఉంటే కాదు సార్, ప్రతిరోజు ఎందుకు? ఏం శాంతి, మీటింగ్ ప్రతిరోజు ఉండాలి, ఎక్కువసేపు కూర్చోలేం. కాబట్టి ఈ రోజుల్లో ఏదో యూట్యూబ్లో ఏవన్నీ వింటున్నాం, మంచిగా వింటున్నారు. బట్ ఇదేంటంటే కాపరత్వంలో ఉండి వినే వాక్యం వేరు, మీరు ఊరికి అక్కడ మీట్ ఆన్ చేసుకుని వినే వాక్యము వేరు. నేను అనుకోవడం మీలో పని చేయదు, అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే మేము ఇన్పుట్ ఇస్తాం, మీ దగ్గర అవుట్పుట్ తీసుకుంటాం. చెప్పిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి? ఆరాధన చేయాలి. ఇక్కడ ఉండి చెప్పిన తర్వాత ఇక్కడ ఏం చేయాలి? పరీక్షించుకోవాలి. You have to examine yourself. విన్న తర్వాత దాంట్లో హెడ్డింగ్స్ పెడతారు, అద్భుతమైన వాక్యం అని పెడతారు. దాంట్లో ఎంత అద్భుతం ఉందో ఏముందో నాకు చెప్పని చూపిస్తుంది. అర్థమవుతుందండి? సో అందుకనే మోసపోవద్దు, ఇటు అటు వెళ్ళిపో. అవి కూడా కొన్నిసార్లు మనకి విగ్రహాల్లో తయారవుతాయి, దారి మళ్ళించేటట్టుగా చేస్తాయి. ప్రభు మనల్ని పెట్టిన స్థానం నుంచి మళ్ళించి దూరంగా తీసుకెళ్ళిపోయారు. దూరంగా ఉన్న వాళ్ళకి ఏమొచ్చిందండి? ఖడ్గం. దగ్గరగా ఉండి కూడా రారు, వారికి ఏమొచ్చింది? కొంతమంది చెరలోకి వెళ్ళిపోయారు. మరి మనలో కూడా కదా మొదట్లో వచ్చారు, ఇప్పుడు రావట్లేదు. ఏం చేస్తున్నారంటే ఇంట్లో కూర్చో, అమ్మ
దూరంగా ఉన్న వారికి తెగులు,
దూరంగా ఉన్నవారికి తెగులు, కరోనా కరోనా తర్వాత దగ్గర దగ్గరగా ఉన్నవారికి ఖడ్గం వచ్చి ఆ తర్వాత
దగ్గరగా ఉన్న వారికి.
క్షామం. క్షామం అంటే ఏంటి? కరువు. ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు దూతలను పంపిస్తాడు, అవిధేయులైన వారు పంపిస్తాడు. కాబట్టి అందుకనే మనం చాలా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. అర్థమవుతుందమ్మా? అయితే యేసుక్రీస్తు ప్రభులో ఉన్నవారు కూడా దూరంగా ఉండేవారు ఉంటారు, దగ్గరగా ఉండేవారు ఉంటారు, చెరలో ఉన్నవారు కూడా ఉంటారు. ఇది కొంతకాలం వచ్చారు, రారు. ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళు? దూరంగా వెళ్ళిపోయారు. తప్పిపోయిన కుమారుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? దూరదేశానికి వెళ్ళిపోయాడు. ఏమయ్యాడు? ఏమైంది? ఏమైంది చెప్పండి చూద్దాం. క్షామం వచ్చింది. అయ్యో తిండి తిప్పలు లేవు నాకు, ఈ ఉద్యోగం అంటే ఉద్యోగం తీసుకోగానే పందిపొట్టు ఆహారం అంటున్నారు. అది ఎవరైనా తినగలరా? పందిపోటు కాకుండా ఇంకేమైనా పెడితే ఉండిపోయేవాడు అన్నమాట. అయితే ఇంకేమైందండి? వెంటనే మారు మనసు పొంది తిరిగి వచ్చాడు అన్నమాట. ఓకేనా? సో కాబట్టి మనం యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాం, మరుజన్మ అంటే ఆత్మజన్మ జన్మించాం. ఆత్మజన్మ జన్మించిన వారికి ఏం లేదండి? మరణము లేదు, ఆత్మ మరణం లేదు. శరీర మరణం ఉంటుంది, లేకపోతే యేసు ప్రభు వస్తే శరీర శరీరం మార్పు చెంది మహిమా దేహం, అంటే మరణము లేనటువంటి దేహాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. అయితే ఆత్మజన్మ జన్మించిన వారంతా ఎక్కడికి వెళ్తారు? ఆత్మ నరక నరకానికి వెళ్తారు. అర్థమవుతుందండి? అంటే శరీర మరణం ఉంది, ఆత్మ మరణం ఉంది. కనుక యేసు ప్రభువుని నమ్ముకున్న మనము, ఆత్మలో జన్మించిన మనము, మనకి మరణము లేదు. ఏది ఆత్మకి మరణం లేదు, శాశ్వతం ప్రభుతో పాటు జీవిస్తాం. అయితే ఇప్పుడు నేను నమ్ముకున్నానని చెప్పి మన ఆత్మీయ జీవితంలో, క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో ఎంత నిర్లక్ష్యం ఉంటుందంటే కొంతమందికి వీళ్ళలాగే ఉంటుంది. ఇస్రాయేల్ ఉన్నట్టే ఉన్నారు, ఎక్కడున్నారండి? దూరం. ఉన్నట్టే ఉన్నారు, ఎక్కడున్నారు? ఈ మందిరం పక్కనే అక్కడెక్కడ ఉన్నారు కానీ రారు, నేర్చుకోరు. వచ్చిన ఆదివారం ఒకటే వస్తారు కదండి. మరి ఏముంటాయి సమస్యలు? ఏం నేర్చుకుంటాము మనం? ప్రభుకు దూరంగా ఉన్నావా, దగ్గరగా ఉన్నావా? ఏ నేను ఇంత భక్తి కలిగి ఉన్నాను, నీ ఒంటరి భక్తి పక్కన పెట్టు. ఏ భక్తి కావాలండి ఇప్పుడు? సహవాసంతో కలిసి రావాలి, సంఘంతో కలిసి ఉండాలి, మనమంతా కలిసి పోరాటం చేయాలి. Know that you are in the army of Christ. యేసు ప్రభు నమ్ముకుంటే ఎక్కడున్నాం మనం? ఆర్మీలో ఉన్నాం. ఆర్మీలో ఉంటే ఇంట్లో కూర్చొని ఇస్తారా నేను? ఎక్కడ? ఎప్పుడు సౌండ్. మరి ఎక్కడ ఉంటున్నాం మనం?
చూసుకోవాలి. అర్థమవుతుందా? సరే, మరీ ఎక్కువైపోయింది అనుకో, క్రీస్తుకి దూరంగా ఉండటం, వాక్యాన్ని సరిగా నేర్చుకోవటం, ఈ యవనప్రాయం కదా, ఇంకా పెద్ద అయ్యాక నేర్చుకుందాంలే, అంతా సెటిల్ అయిపోయాక మన లైఫ్ గ్యారంటీ ఎక్కడుంది, రేపు ఉంటామో లేదో తెలియదు. ఈ భూలోకంలో ఉద్దేశించిన ఉద్దేశాలన్నీ ఉంటాయో చేయగలమో చేయలేదో ఎవరికి తెలుసు కదండి. నేను ఎంఏ బిఎఫ్ చేయాలనుకున్నాను, చేస్తాను లేదో ఎవరికి తెలుసు. అయితే అందుకనే ఎక్కువ ఆత్మీయ జీవితానికి కూడా ఏమివ్వాలి? చోటు ఇవ్వాలి. ఎప్పుడు క్రీస్తులో ఉండాలి, కానీ క్రీస్తులో ఉండాలా, క్రీస్తులో ఉండి అంత దూరంగా ఉన్నట్టు ఉండాలా? నేను క్రీస్తులో ఉన్నాడు, యేసు ప్రభువుని నమ్ముకున్నాను అంటాం. నమ్ముకుంటే ఎట్లా ఉండాలి? వాళ్ళు అట్లా చేసి విగ్రహారాధనకు గురై దేవుని యొక్క ఉగ్రతకు గురై వారందరూ చనిపోయారు అన్నమాట. తర్వాత చదవము, ఎన్నో వచనం? ప పద్ పద్నాలుగు పద్నాలుగు చదవండి.
నేను వారికి విరోధినై వారు నివసించు స్థలములన్నిటిలో వారి దేశమును దిబ్లాతు అరణ్యం కంటే మరి నిర్జనముగాను పాడుగాను చేయగా నేనే యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు.
చూసారా, నేను వారికి విరోధినై వారు నివసించు స్థలములన్నిటిలో వారి దేశమును దిబ్లాతు అరణ్యము కంటే మరి నిర్జనముగాను పాడుగాను చేయదు. హోషేయ గ్రంథం నాలుగు పదమూడు చూడండి. హోషేయ
పర్వతముల శిఖరముల మీద బలులను అర్పింతురు, కొండల మీద ధూపము వేయుదురు. సింధూర వృక్షముల క్రిందను, చినార వృక్షముల క్రిందను, మస్తకి వృక్షముల క్రిందను నీడ మంచిదని అచ్చటనే ధూపము వేయుదురు. అందువలననే మీ కుమార్తెలు వేశ్యలైరి, మీ కోడండ్రును వ్యభిచారిణులైరి.
చూసారండి, ఏమవుతారండి మనుషులు? మనిషిగా ఉండవలసిన వాళ్ళు ఎందుకు అవుతున్నారు ఇట్లా? ఎందుకు అవుతున్నారు? ఎందుకు భ్రష్టులైపోతున్నారు? మానవ విలువలను సైతం కోల్పోతున్నారు. అంటే దేవునికి అయిష్టలుగా ఉండటం. ఊరికే క్రైస్తవ పేరు పెట్టుకుంటే కాదు, వాళ్ళు కూడా అట్లా చేసి ఏం చేశారండి, వాళ్ళ సంతానానికి కూడా శాపం తీసుకొచ్చారు. తల్లిదండ్రులు శా పాపం శాపం ఎవరి మీదకి వస్తుంది? పిల్లల మీదకి వస్తుంది. అందుకని వీళ్ళకు కూడా అంటుకుంటున్నాను. అందుకని నేను చెప్తాను, చాలామంది ఏమంటారంటే చిన్నపిల్లలు చనిపోతే అంత స్వర్గానికి వెళ్ళిపోతారు అని చెప్తారు అన్నమాట. నేనేం చెప్తానంటే బైబిల్లో ఉన్న దాన్ని బట్టి ఏం చెప్తాం మనం? మొదటి కొరింథీ ఏడు పదమూడు పద్నాలుగు తీయనవసరం లేదు. ఏముంది?
తల్లిదండ్రులు తండ్రి
తల్లి కానీ తండ్రి కానీ ఇద్దరిలో ఏ ఒక్కరైనా విశ్వాసం అంటే వారి పిల్లలు ఎవరు? ఊహ వచ్చేవారు. స్వీట్ అంత ఈయనంత అయ్యారు అనుకో, శాలేమంతా కుదరదు. వాళ్ళు ఏం పొందాలి? వాళ్ళు మారు మనసు పొందాలి. మారు మనసు పొందిన తర్వాత క్రీస్తులో ఉండాలా, క్రీస్తుకి దూరంగా ఉండాలా? దూరంగా అంటే సహవాసం కదా ముఖ్యం. కానీ దూరంగా ఉంటే ఏమవుతుంది? అట్లా చేయకూడదు. అయితే తల్లిదండ్రులు పూర్తిగా ఇద్దరూ కూడా ఇద్దరూ కూడా అపవిత్రులు అనుకో, క్రీస్తు రక్తం చేత విమోచింపబడలేదని వారి పిల్లలు ఎవరండి? అపవిత్రులు. తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్తారు? వారి పిల్లలు ఎక్కడికి వెళ్తారు? ఇది రూల్. అయితే చాలామంది ఏంటంటే ఈ జన్మ పాపాన్ని సరిగ్గా వారు అర్థం చేసుకోక సేవకులు ఎవరైనా సరే నూటికి తొంభై తొమ్మిది మంది సేవకులు కానీ సామాన్యులు కానీ చిన్న పిల్లలు చనిపోతే ఎక్కడికి వెళ్తారంటే స్వర్గానికి వెళ్తారంట. అంటే ఇక్కడ తల్లిదండ్రులు ఇద్దరు విశ్వాసులై ఉండాలి, అప్పుడు పిల్లలకి ఏమొస్తుంది? ఆశీర్వాదం వస్తుంది. లేకపోతే ఇద్దరు అపవిత్రులైతే, విమోచన లేకపోతే, ఆత్మజన్మ లేకపోతే వారి పిల్లల ఆత్మలు ఏమవుతాయి? దీనికి ఎలాగంటారు మళ్ళీ చెప్తాను. ఇప్పుడు దేవుడు నోవహు కాలంలో కదా దేవుని యొక్క ఉగ్రత వచ్చింది. ఎవరి మీదకి వచ్చింది? అవిశ్వాసుల మీదకి వచ్చింది. అవిశ్వాసుల పిల్లలు ఎంతమంది వచ్చారు వాళ్ళలోకి? వాళ్ళు వాళ్ళకి వీళ్ళైతే ఎనిమిది మంది, వీళ్ళకి ఇంకా పిల్లలు లేవు, అప్పుడే పెళ్ళిళ్ళు అయ్యాయి. అయితే వాళ్ళు కదా కొంట ఉంటారు కొంతమంది, వంద మందో ఇరవై మందో ముప్ప పది మందో ముగ్గురు ఉండొచ్చు కదా. ఎవరైనా వచ్చారా మరి? పోనీ అది అక్కడ పెట్టింది. సొదొమ గొమొర్రా ఉంది కదా, అది ఇంకా రెండు దేశాలు ప్రాంతాలు కదా. అది అగ్ని కురిపించినప్పుడు ఎంతమంది పిల్లల్ని బయటికి తీసుకొచ్చాడు? ఏ కదా, తల్లి పిల్ల అందరూ ఏమవుతారు? చనిపోయారు. ఓకే. అయితే దావీదు దావీదు పాపములో పుట్టిన పిల్ల శరీరంలో దేవుడు మత్తాడు. అయితే అనారోగ్య బారిన పడినప్పుడు ఆ శిశువు కొరకు ప్రార్థన చేశాడు. ఉపవాసం ఉండి సాగిలపడి ప్రార్థన చేశాడు. అదే చనిపోయిన వెంటనే లేచి స్నానం చేసి మంచి వస్త్రాలు కట్టుకుని దేవాలయానికి వెళ్ళి దేవుని స్తుతించి ఇంటికి వెళ్ళి మంచిగా భోజనం చేశాడు. ఎవరండి?
అయితే సేవకులు అడిగారు, బాబు, అయ్యా, రాజా, నీవు బిడ్డ జబ్బు పడినప్పుడు ఒక పచ్చికి నీళ్లు కూడా నువ్వు ముట్టుకోకుండా, ఆహారం తీసుకోకుండా ఏడు రోజులు సాగిలపడి ఉన్నావే బిడ్డ గురువు ప్రార్థన చేస్తున్నావే, మరి ఇప్పుడు లేచిన వెంటనే మంచిగా స్నానం చేసి బట్టలు వేసుకుని భోజనం చేస్తున్నావు ఏంటి కదంటే, ఇప్పుడు ఆ బిడ్డ వెళ్ళిన దగ్గరికి నేను వెళ్ళాలి కానీ ఆ బిడ్డ నా దగ్గరికి రాడు. అందుకని చనిపోయిన వారి గురించి ఏం చేయాలండి? ఏడవనవసరం లేదు. ఎవరి గురించి ఏడవాలి?
బ్రతుకును.
బతుకున్న వారి కొరకు ఏడవాలి. యిర్మీయా ఇరవై రెండు పదిలో ఉంటుంది. యిర్మీయా ఇరవై రెండు పది, యిర్మీయా ఇరవై రెండు పది. నన్ను చూస్తారంటే రిఫరెన్స్ చెప్తే యిర్మీయా ఇరవై రెండు పది,
Weep not.
చనిపోయిన వారిని గూర్చి వాని గూర్చి ఏడవవద్దు ఏడవవద్దు.
చనిపోయిన వారిని గురించి ఏడవద్దు. వాళ్ళందరూ రూల్స్ పాటిస్తారండి. వాక్యంలో దేవుడు చెప్పింది మనమేం పాటిస్తాం? చెప్పేది చెప్తానుంటాం, ఏడిపే ఏడిపే. జార్జి వెళ్ళిపోతుందంటే ఏడిపే తల్లిదండ్రులు, అమెరికా వెళ్ళిపోతుందంటే ఏడిపే, ఆ గౌతి వెళ్ళిపోతున్నాడంటే ఏడిపే. ఎక్కడికి వెళ్తున్నారండి వాళ్ళు? ఏం చేస్తాం? ఈ జీవితం ఇండివిజువల్, ఎవరి ఎవరికి ఎవరికి కట్టుబడి ఉండేది కాదు. ఆ బంధుత్వం అనేది ఉంది, అంతవరకే మన బాధ్యత ఏంటో చూడాలి. దాని తర్వాత దేవుడు దేవుడి కంట్రోల్లో ఉంటుంది, మనం ఏం చేయలేం, అంతేనా? కాబట్టి ఏం చేయాలి? చనిపోయిన వారి గురించి ఏం చేయకూడదంట. మరి ఎవరి గురించి ఆడాలి?
బ్రతుకును.
బతుకున్న వారి గురించి ఏమని? దేవునికి ఇష్టలుగా బ్రతకాలని, మారు మనసు పొందాలని, మారు మనసుకు తగిన ఫలము ఫలించాలని, ప్రవర్తన ఉండాలని ప్రార్థించాలి. ముందు తల్లిదండ్రులుగా మనం ఉండాలి, సేవకులుగా మనం ఉండాలి, మేము అందరూ కూడా ఉండాలి కదండి. లేకపోతే దేవుని యొక్క ఉగ్రతకు గురవుతాం. జాగ్రత్తగా ఉండాలి. అర్థమవుతుందండి? ఎలా అవుతాం? నిర్జనముగాను పాడుగాను చేయగా. ఎందుకు అంత క్షవరం అయిపోయిన తర్వాత వివరం వస్తే ఏం లాభం? ముందుగానే ఏం చేయాలి మనం? జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ఇప్పుడు అది ఇశ్రాయేల్కి జరిగింది, మనకి జరగదంటే నేటి దినాల్లో కూడా చాలామంది ఆత్మీయ గొడ్డితనంలో ఉంటున్నారు. వాక్యాన్ని సరిగా నేర్చుకోవట్లేదు, నేర్చుకున్నా సరే పట్టించుకోవట్లేదు. మేము చేసేదే చేస్తాం, నువ్వు చెప్పుకుంటూ పో, మేము వినుకుంటూ పోతాం కదా. చెప్పేది నీ పని, వినేది మా పని, చేసేది మా పని. నీకు ఎన్ని పనులు ఉన్నాయి? రెండు. చేసేది మా ఇష్టానుసారంగా. నీ ఇష్టం చేయొద్దు, నా ఇష్టం చేయొద్దు. ఎవరి ఇష్టం చేయాలి?
దేవుని
ఇష్టం చేయాలి. ఎందుకు లేటుగా వస్తున్నారని ఎందుకు చెప్తున్నా? నా కొరకా? ఎందుకు? ఎవరి కొరకు? ఎన్నిసార్లు చెప్పినా అంతే.
అంతే. మరి ఏం చేయాలి? అలా చేస్తే, అలా మొండితనం చేస్తే ఏమొస్తుందండి? ఆపద వస్తుంది. సరే, ఇప్పుడు ఆపద వచ్చిన ఏం చేయాలంటే ఆ టైంలో ఆపత్కాలమును నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను,
నీవు నన్ను మహిమపరచు.
మయంపరచదు. విడిపించాడు, మయంపరచు, మళ్ళీ అంతే, మళ్ళీ ఇంకో ఆపద. ఆపదలు ఎందుకు వస్తున్నాయండి?
మహింపరచు
మయంపరచడానికి.
అంటే మహింపరచిన తర్వాత
మార్చుకోవట్లేదు. సరే, ఒకసారి వచ్చింది, మొరపెట్టావు, విడిపించాడు, మళ్ళీ రెండోసారి ఎందుకు వచ్చింది?
సరిపించి
మరి మరి నువ్వు మొదట ఏడ్చావు కదా, విడిపించు అని మయంపరచు, మళ్ళీ రెండోసారి చేయటం ఏంటి? తప్పిపోయిన కుమారుడుకున్నంత బుద్ధి మనకుందా? తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు?
ఒకసారి
ఒక్కసారి అంతే పొరపాటు చేశాడు, బుద్ధి మార్చుకున్నాడు, క్షమించన్నాడు, మళ్ళీ అడిగాడు క్షమాపణ? మనం సరే తప్పిపోతుంటే అడగాలి, బట్ అదే అలవాటుగా ఉండకూడదు కదండి. కొద్దిగా చురుకుదనం అనేది కావాలి. ఎప్పుడైతే ఆత్మీయ చురుకుదనం మనకు ఉంటుందో భౌతిక చురుకుదనం కూడా ఉంటుంది. కేవలం భౌతిక చురుకుదనం ఉంటే సరిపోదు, ఆత్మీయ సామర్థ్యం అసలు అసలు ఉండకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఏం నేర్చుకున్నాం మనం?
వెయ్యి.
ఏం నేర్చుకున్నాం?